ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి.
ఇది పెద్దల పర్యవేక్షణలో జరుగుతున్నదండి.
సో ఫ్రెష్గా ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గ్రైండ్ చేసుకున్నామండి. సో ఏంటంటే నాన్ వెజెస్లోకి హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇక్కడైతే ప్రిపరేషన్స్ దేనికోసం చేస్తున్నామంటే ఫిష్ కొర్రమీను చేపల పులుసు కోసం అని చెప్పేసి. కొర్రమీను కదండి, మేనునా మీనునా?
కొర్రమీను. కొర్రమీను అంటారు, కొర్రమీను అంటారు.
సో దానికోసం అనమాట. అత్తయ్య గారు బాగా చేస్తారు. సో అందుకోసం అని అత్తయ్య గారితో చేపిస్తున్నాము. దీనికి సంబంధించిన వీడియో అంతా కూడా సో నేను ఫుల్గా వ్లాగ్ అనేది పెట్టేస్తాను. మీకు కూడా నచ్చితే రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. అంటే అత్తయ్య గారి స్టైల్లో ఎలా చేస్తారు ఏంటి అనేది చూపిస్తాను అనమాట. ముందుగా అయితే ఇక్కడ ఇందులో ధనియాలు, జీలకర్ర, ఇంకా చెక్క, మెంతులు, దాల్చిన చెక్క, యాలకులు, మెంతులు, లవంగాలు, కొన్ని మిరియాలు అన్నీ వేసి ఒక్కొక్కటిగా దోరగా వేయించేసుకొని ఇప్పుడు చల్లార పెట్టేసుకోవాలి ఇది.
జీలకర్ర, మెంతులు.
ఇంకా కొన్ని ఆనియన్స్, ఇంతకుముందు ఆనియన్స్ అంటే ఉల్లిగడ్డలు మనము మా అంటే విలేజ్లో మా చిన్నప్పుడు అయితే పొయ్యిలో కాల్చి రోట్లో దంచే వాళ్ళం అనమాట. సో నాకు అలా తెలుసు, ఇప్పుడు ఇంకా అందరికీ తెలిసిందే. సో లైఫ్ స్టైల్ అంతా చేంజ్ అయిపోతూ వస్తుంది కదా. ఇలా సన్నగా ముక్కలు అంటే కొంచెం పెద్ద సైజులో ముక్కలు కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని వేయించారనమాట. ఇక్కడ వచ్చేసి తగినంతగా చింతపండు, నాకు తెలిసి ఇది ఒక 100 గ్రామ్స్ ఉంటుంది. ఇంట్లో చింతపండు కాబట్టి ఎక్కువగా పులుపుగా ఉంటుంది కాబట్టి సో చూసుకొని వేసుకోవాలి. సో ఇదనమాట. ఇంకా రిమైనింగ్ అంతా కూడా నేను చూపిస్తాను ఎలా చేస్తారు ఏంటి అనేది. ఇప్పుడైతే ఇంకా మనం ఆల్రెడీ వేయించి పెట్టేసుకున్నవన్నీ కూడా గ్రైండ్ చేసేస్తున్నానండి. అన్నీ అరేంజ్ చేసి ఇచ్చేస్తే అత్తయ్య గారు కర్రీ చేసేస్తారు కదా. సో ఇదైతే ఇప్పుడు మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయ్యేలాగా మెత్తగా అయ్యేలాగా సో గ్రైండ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇప్పుడు మెత్తగా అయితే నేను పౌడర్ లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ వేయించి పెట్టేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసి పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా అయితే పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అనేది చూసేద్దాం.
అది వేసావా?
వేయాలి ఫస్ట్, ఇదంతా క్లీన్ చేయాలి ఫస్ట్,
కల్లుప్పు. కల్లుప్పు వేయకుండా ఇంత క్లీన్ అయిందిగా.
అన్నీ క్లీన్ చేయాలి. చేస్తున్నాగా అంతా క్లీన్ చేసినాం.
కొర్రమీను చేపలు కదా. మా మమ్మీ వండబోతుందండి కొర్రమీను చేపలు. మా రేణుక దానికి అన్ని ప్రిపరేషన్ చేస్తుంది.
పెళ్ళి కాకముందు ఇలాంటి పనులన్నీ మనకి రావు, పెళ్ళైన తర్వాత నేర్చుకోవడమే ఇవన్నీ. చిన్నప్పుడు మా డాడీయే క్లీన్ చేసి మొత్తం అన్నీ నీట్గా చేసి కుక్ కూడా చేసి ఇచ్చేవారనమాట. చాలా టేస్ట్గా మిస్ అవుతా ఒక్కొక్కసారి. సో ఫ్రెష్గా ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గ్రైండ్ చేసుకున్నామండి. ఏంటంటే నాన్ వెజెస్లోకి అప్పటికప్పుడు దంచి వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మిక్స్ చేసి మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటున్నాము.
కారం,
ఇంతకుముందు ఫస్ట్ మనం వెల్లుల్లి అను మసాలా అవన్నీ కూడా మిక్స్ చేసి పెట్టిన చూపెట్టాను కదా, సో అది వేసేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు తగినంతగా కారం, కొంచెం ఇది కారమే ఉంటుంది, మాది పట్టించిన కారం కాబట్టి కొంచెం కారంగానే ఉంది.
పసుపు అంతేసి
చాలా మొత్తం వేసేయాలా?
3 స్పూన్స్ అయితే వేసాను, 4 స్పూన్స్ వరకు అయితే వేసాను. ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకుంటూ, చింతపండు పులుసు పోసాం కాబట్టి అత్తయ్య గారికి సరిపోదు అంటున్నారు.
చింతపండు కాబట్టి
సో మళ్ళీ బాటిల్లో ఉంది, అది తీసుకొని వస్తాను.
పసుపు వేసి
పసుపు.
ఇవి తింటాము జన ముక్కలు
జన అది ఫ్రై ఏదో చేస్తారు, ఫ్రై.
అది
పసుపు ఒక స్పూన్ అయినా,
యాంటీబయాటిక్ కాబట్టి
పసుపు ఒక స్పూన్ వేసుకున్నాను. నేను రెగ్యులర్గా యూస్ చేసే స్పూన్స్ కాబట్టి నాకు అలవాటు ఉంది. సో మీరు ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి.
ఉప్పు వేస్తున్నా.
ఇది పెద్దల పర్యవేక్షణలో జరుగుతున్నదండి.
ఉప్పు కూడా తగినంత కొంచెం వేద్దాం, అంత కలిపినాక అంత బాగా కలిపి 5
ఇదంతా కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ముక్కలకు పట్టించుకొని ఉంచుకుంటే పులుసులో వేసినప్పుడు టేస్ట్ అనేది ముక్కలకు పట్టేసి ఉంటుంది కాబట్టి ఆ టేస్ట్ బాగుంటుంది.
ఒక 5 నిమిషాలు. అన్నం తిన్నావా ఈ మధ్య? అన్నం తిన్నావా?
ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్ కోసం వెడల్పాటి బాండి పెట్టేసుకొని అందులో 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేశారండి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత చింతపండు పులుసు డైరెక్ట్గా పోసేసారనమాట. అత్తయ్య గారు ఒక రకంగా చేస్తారు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారనమాట కర్రీ. సో నేను ఒక రకంగా చేస్తూ ఉంటాను. కొంత అంటే ఎవరికి వారు వారు రెగ్యులర్గా చేసుకునే విధంగా చేస్తూ ఉంటారు కదా, సో అలా అనమాట. తను చేసే విధానం ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తున్నాను. అంటే ఇది ఈ ప్రాసెస్ ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే ముక్కలు అంటే విడిగా కాకుండా ఉండడం కోసమని ఈ ప్రాసెస్ అనేది చేస్తున్నారనమాట. పోపులో వేస్తే ఏంటంటే కొంచెం తొందరగా ముక్కలు చిరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి బాగా పులుసు మరిగించుకొని దాంట్లో ఒక ఇంకా దించుకునే ముందు కొంచెం ముందు ముక్కలు అనేవి వేసేసుకుంటే ముక్కలు అంటే మనం వేసుకునేటప్పుడు చెదిరిపోకుండా ఉంటాయనేది అత్తయ్య గారు చెప్పారనమాట.
ఇంకోటి ఏంటి అని అంటే నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకనంటే అత్తయ్య గారికి అలవాటు ఉండదు కదండి వీడియో తీయడానికి, చూపెట్టాలి అనేది ఐడియా లేదు కాబట్టి తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా నేనే చూసేసుకొని వచ్చి ఇక్కడ వీడియో అయితే తీయడం జరుగుతుంది. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇక్కడ వరకు. సో ఈ చింతపండు మా చెట్టు చింతపండు మా ఊరిలోది, మీకు తెలిసి చాలాసార్లు కూడా చెప్పాను. సో ఇప్పుడైతే ఇక్కడ పులుసు మరిగిపోతుంది. ఇది వచ్చేసి జన అండి. జన ఫ్రై చేయమని చెప్పారు వేణుగారు. సో అందుకోసమని అక్కడ పక్కన పెట్టేశాను అనమాట. ఇవంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో చేసిస్తాను అని చెప్పాను. మీలో ఎంతమందికి జన ఇష్టము? కొంతమంది ఏంటి అని అంటే ఇలా అంటే చేపల పులుసులోనే ఒక కర్చీఫ్లో కట్టేసి మూట కట్టినట్టుగా కట్టేసి పులుసులో వేసేస్తారనమాట. అలా కూడా సో ఉడికించుకొని తినొచ్చు. కొంతమందికి ఫ్రై ఇష్టము. జన అంటే ఏం లేదండి, మనకు తెలుసు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. జన అంటే ఫిష్ ఎగ్స్ అనమాట. సో ఇక్కడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసారు. అవంతా మరిగిన తర్వాత ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకుంటూ వస్తున్నారనమాట. ఇలా ఏంటంటే చేప ముక్క చెదిరిపోకుండా ఉండడం కోసమని ఈ ప్రాసెస్లో చేస్తున్నారు అత్తయ్య గారు. సో మొత్తం అన్నీ వేసేసి తగినంత వాటర్ అయితే పోసేస్తున్నారండి. ఈ ప్రాసెస్లో అంటే ఈ చేప వచ్చి కూడా కొర్రమీను చేప అండి, అంతగా చెదిరిపోదు. పులుసులో ముక్కలన్నీ కూడా బాగా మరిగేంత వరకు, ఉడిగేంత వరకు ఉంచేసుకొని, సో పైన ఆయిల్ అనేది తేలుతూ ఉంటుందండి. సో అప్పటి వరకు ఉంచేసుకొని ఇంకా రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసేసుకోవడమే. అంటే కొంచెం మసాలాను, పచ్చి ధనియాల పౌడరు, కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో డెఫినెట్గా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం, ఫిష్ పులుసు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో మీరు కూడా ఎప్పుడైనా ఫిష్ కర్రీ చేయాలనుకుంటే ఈ ప్రాసెస్లో చేయండి, ఈజీగా ఉంటుంది అండ్ ముక్క కూడా చెదిరిపోకుండా ఉంటుంది. డెఫినెట్గా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మరి ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.